నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ అనిల్. నాయకుల నిర్లక్ష్యం, అధికార నిర్లక్ష్యం వల్ల చాలామంది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. మనం చూసినాం గతంలో చాలా రోడ్డు ప్రమాదాలు జరిగినాయి. సో మొన్న జరిగినటువంటి ఏదైతే చేవెళ్ళలో ఉందో అది అధికారులు, నాయకుల నిర్లక్ష్యం వల్ల జరిగింది. సో నిన్న కరీంనగర్ జిల్లా, పెద్దపల్లి జిల్లాలను కలుపుతూ ఉన్నటువంటి మానేరు నది ఒక వంతెన ఉంటుంది. ఆ వంతెన పైన ఒక ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. అందులో ఒక వ్యక్తికి కాలు విరిగినట్టుగా తెలుస్తోంది. మరొక వ్యక్తి తీవ్ర గాయాలతో హాస్పిటల్ చికిత్స పొందుతున్నాడు. ఈ యాక్సిడెంట్ అనేది కూడా అధికారులు, నాయకులు, ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లే జరిగింది. సో ఈ మధ్య కాలంలో ఇలాంటి ఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి. పాపం నిన్న అయ్యప్ప స్వామి మాల ధరించినటువంటి వ్యక్తులు మాల ధరించుకొని తమ ఊరికి వస్తున్నారు. సో తమ ఊరికి వెళ్ళాలంటే మానేరు నది వంతెన దాటాల్సే ఉంటుంది. సో సుల్తానాబాద్ నుండి, అదేవిధంగా నీరుకుల్ల నుండి ఆ మానేరు వాగు వంతెన దాటితే వాళ్ళ ఊరు వస్తుంది వేగురుపల్లి. సో వేగురుపల్లి నుండి సుల్తానాబాద్ వెళ్ళాలన్నా కూడా మనకు ఆ మానేరు నది వంతెనపై నుండి ప్రయాణిస్తూ ఉంటారు చాలామంది కూడా. అయితే ఇది గతంలో చాలా ఇబ్బంది పడేవారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే అటు పెద్దపల్లికి వెళ్ళాలన్నా, అటు సైడ్ సుల్తానాబాద్కి వెళ్ళాలన్నా కూడా ఓ మానేరు వాగు ఉంటుంది, ఆ వాగు నడుచుకుంటూ వెళ్ళాలి. సో రోడ్లు ఉండేది కాదు. సో ఇది చాలా ఇబ్బంది పడ్డారు ప్రజలు. ఒకవేళ పెద్దపల్లికి కనుక వెళ్ళాల్సి వస్తే ఈ ఊరు ప్రజలు కరీంనగర్ నుండి తిరిగి మళ్ళీ పెద్దపల్లికి వెళ్ళాల్సినటువంటి దుస్థితి ఉండేది. సో ఈ మానేరు నది వంతెన నిర్మిస్తే దానివల్ల ఎన్నో కిలోమీటర్లు సేఫ్ అవుతుంది, అటు సమయం సేఫ్ అవుతుంది, అన్ని రకాలుగా కూడా సేఫ్ అవుతుంది అని చెప్పేసి ప్రజలందరూ బ్రిడ్జ్ నిర్మించాలని చెప్పేసి అటు నీరుకుల్ల, అదేవిధంగా ఇటు వేగురుపల్లి, కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం వేగురుపల్లి గ్రామం, అదేవిధంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నీరుకుల్ల గ్రామం, ఈ రెండు జిల్లాలను కలుపుతూ ఉండేటువంటి ఇది మానేరు నది. 2014 ఎన్నికల్లో మానకొండూరు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి రసమయి బాలకిషన్ అప్పుడు సో నన్ను గెలిపిస్తే నేను మానేరు నది వంతెన నిర్మిస్తాను అని చెప్పేసి మాట ఇచ్చిండు. 2016లో 40 కోట్ల మంజూరు చేసుకుని వంతెనను నిర్మాణం చేయడం జరిగింది. అప్పుడు ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ దానికి శంకుస్థాపన చేసిండు. కేవలం బ్రిడ్జ్ మాత్రమే నిర్మాణం అయిపోయింది, బ్రిడ్జ్ మాత్రమే నిర్మాణం అయిపోయింది. అందరికి కావాల్సింది ఏంటిది? ఆ ఊరు నుండి ఇటు పెద్దపల్లికి వెళ్ళాలన్నా, సో అటు సైడ్ వాళ్ళు పెద్దపల్లి లేదంటే సుల్తానాబాద్ వాళ్ళు జమ్మికుంట వెళ్ళాలన్నా కూడా రోడ్డు నిర్మాణం అనేది అయితే దానికి సేఫ్ అవుతుంది అని చెప్పేసి కోరుకున్నారు. బ్రిడ్జ్ మాత్రమే నిర్మాణం అయింది. కొన్ని రోజులు భూసేకరణ వల్ల ఆలస్యమైంది. అక్కడ ఉన్నటువంటి చాలా మంది రైతులు ఉన్నారు. పాపం ఏ రైతు కూడా పొలం అమ్మడం అంటే చాలా ఇష్టం ఉండదు, చాలా బాధపడుతుంటారు. అయినా కానీ పాపం అక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం మా పొలం ఇస్తే చాలా మందికి రాకపోకలకు ఇబ్బంది ఉండదు, ఎంతో మందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి పాపం వాళ్ళందరూ కూడా తమ భూముల్ని సాక్రిఫైస్ చేసారు రైతులందరూ కూడా. కొన్ని రోజులు భూసేకరణ వల్ల అధికారులు నిర్లక్ష్యం చేసారు. చాలా రోజులు పట్టింది భూసేకరణ.
ఒకవేళ కనుక ఆ టైంలో తొందరగా భూసేకరణ చేపట్టి వెంటనే చేస్తే అప్రోచ్ రోడ్లు అన్నీ ఎప్పుడో అయిపోయేవి. అట్లా కొన్ని రోజులు లేట్ చేసారు భూసేకరణ చేయకుండా అధికారులు. బ్రిడ్జ్ ఏదైతే ఈ రోడ్డు ఉందో ఈ నిర్మాణం కాకపోవడానికి మరొక కారణం ఏం చెప్తారంటే, ఏదైతే ఇప్పుడు ఈ వేగురుపల్లి దాటి వెళ్ళిన తర్వాత అటు సుల్తానాబాద్ పెద్దపల్లి సైడ్ వెళ్ళాలన్నా, ఇటు గర్రెపల్లి సైడ్ అటు వెళ్ళాలన్నా కూడా మనకు రైల్వే ట్రాక్ ఉంటుంది, రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది. నీరుకుల్ల వచ్చే ముందు, అదేవిధంగా రంగంపల్లి అనే విలేజ్ వచ్చే ముందు రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది. సో ఈ రైల్వే బ్రిడ్జ్ను చూసుకోకుండా గతంలో ఉన్నటువంటి పాలకులు, అప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దపల్లి ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, అదేవిధంగా మానకొండ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, వీళ్ళు దీని గురించి అవగాహన లేకుండా కట్టిర్రు. దానివల్ల కూడా ఆలస్యమైందని చెప్పేసి చాలా మంది చెప్తా ఉంటారు. సో వాస్తవానికి కూడా అది నిజమే అనుకోవాలి. సో కట్టిరు, వాస్తవానికి వాళ్ళు అనుకున్న మాట నెరవేర్చు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ బ్రిడ్జ్ ఉన్నాయో ఆ రైల్వే బ్రిడ్జ్ చూసుకొని వీళ్ళు నిర్మాణం చేసినట్టయితే ఇంత లేట్ అయ్యేది కూడా కాదు. సో ఆ రైల్వే బ్రిడ్జిని అంచనా వేయకుండా ఈ బ్రిడ్జిని కట్టేయడం కూడా దానికి కూడా ఒక కారణమైంది ఈ రోడ్డు కాకపోవడానికి. మొత్తం కూడా 2016లో మొదలు పెడితే 2019 3 సంవత్సరాలు పట్టింది నిర్మాణం అయిపోయింది. సో ఇప్పటికి 6 సంవత్సరాలుగా వస్తుంది దగ్గర దగ్గర. 6 సంవత్సరాలు అయిపోయినప్పటికి కూడా ఇప్పటికీ రాకపోకలకి చాలా ఇబ్బంది పడుతున్నారు. బ్రిడ్జ్ అటు నీరుకుల్ల సైడ్ దిగేటప్పుడు కానీ, ఇటు వేగురుపల్లి సైడ్ దిగేటప్పుడు కానీ వందలాది మంది ప్రజలు కింద పడి గాయాల పాలయ్యారు. చాలా మంది దెబ్బలు తాకి హాస్పిటల్ చికిత్స పొందుతున్నారు. ఆ బ్రిడ్జి మొత్తం పూర్తి కాకపోయేసరికి దానిపైన అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. చాలా మంది అక్కడ సిట్టింగ్ వేయడము, మందు తాగుతూ జల్సాలు చేయడంతో సో అటు సైడ్ వెళ్ళాలంటే చాలా మంది పబ్లిక్ కూడా ఇబ్బంది పడేవారు. ఎందుకంటే రోజు మంచిగా లేవు. సో ఆ టైంలో వెళ్తే ఎట్లా ఉంటుందని చెప్పేసి భయపడుకుంటూ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అదే కనుక తొందర అప్పుడే భూసేకరణ చేపట్టి లేకపోతే ఒక అవగాహనతో నిర్మించినట్టయితే ఎప్పటికో నిర్మాణం బాగా పూర్తయ్యేటి. సో దాని మీద రాకపోకలు ఎప్పుడు పబ్లిక్ చాలా మంది ఉండేవాళ్ళు, ఎవరు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు కావస్తుంది. ఈ 2 సంవత్సరాలు కూడా కాస్త జాప్యం చేసిరు వాస్తవానికి కూడా. సో ఇప్పుడు అప్రోచ్ రోడ్డు పనులు అయితే జరుగుతూ ఉన్నాయి, దానికి టెండర్ అయిపోయింది. సో ఏదో కాంట్రాక్టర్ సంథింగ్ డబ్బులు వచ్చినాయా లేదో ఏదో జరుగుతుందంట. సో ఏది ఏమైనప్పటికీ కూడా భూసేకరణ చేయకపోవడం టైంకి కొన్ని కారణాల వల్ల బ్రిడ్జ్ ఆలస్యమైంది. సో ఈ బ్రిడ్జ్ సరిగా నిర్మించకపోవడం వల్ల దానిపైన చాలా మంది ప్రమాదాలకు గురవుతున్నారు, చాలా మంది ప్రమాదాలకు గురయ్యారు. కొన్ని అయితే కార్లు దిగేటప్పుడు ఎక్కేటప్పుడు బోర్ల పడ్డ ఘటనలు కూడా చాలా జరిగినాయట అక్కడ. సో రాత్రి అయితే బీర్ సీసాలు, మందు సీసాలు అన్ని కూడా అక్కడ పలగొట్టేస్తున్నారు. బైక్ మీద వెళ్ళే వాళ్ళు కావచ్చు, నడుచుకుంటూ వెళ్ళే కావచ్చు, అవి పుచ్చుకుంటున్నాయి. సో ఇది అధికారుల నిర్లక్ష్యం వల్ల, నాయకుల నిర్లక్ష్యం వల్ల, పాలకుల నిర్లక్ష్యం వల్ల ఇగో ఇట్లాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. పాపం నిన్న అయ్యప్ప మాల ధరించిన స్వాములకు కారు వచ్చి బలంగా వచ్చి డాష్ ఇచ్చింది. ఇంకొక 2 నిమిషాలు అయితే స్వాములు ఇంటికి చేరుకునేవాళ్ళు. కారు వచ్చి గట్టిగా కొట్టడంతో ఒక స్వామి పాపం కాలు మొత్తం విరిగిపోయింది. అంటే మీ నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు ఒక కుటుంబం అలా జరిగింది. అధికారులే కదా ఖచ్చితంగా మీ నిర్లక్ష్యం వల్ల కదా జరిగింది, నాయకుల నిర్లక్ష్యం వల్ల కదా. గత పాలకులు కావచ్చు, ఇప్పుడున్న పాలకులు కావచ్చు, ఖచ్చితంగా మీ అందరూ బాధ్యత తీసుకోవాలి. ఎవరైతే నిన్న ప్రమాదంలో గాయపడ్డారో మీ బాధ్యతగా తీసుకోవాలి. ఆ కుటుంబాలని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి మీకు ఉంది ఖచ్చితంగా. ఆ కుటుంబానికి పెద్ద దిక్కు ఉన్నటువంటి స్వామిది కాలు విరిగింది మీ నిర్లక్ష్యం వల్ల. ఖచ్చితంగా ఆ కుటుంబాలకు అధికారులు, నాయకులు, పాలకులు ఆదుకోవాలి ఖచ్చితంగా, ఆర్థిక సాయం అందించాలి ఖచ్చితంగా. 100% అధికారుల నిర్లక్ష్యమే, 100% నాయకులది, పాలకుల నిర్లక్ష్యం అది. ఇంకా ఇట్లాంటి ప్రమాదాలు ఎన్ని జరగాలి? అంటే మనిషి ప్రాణాలు పోతే గానీ, మొన్న చేవెళ్ళలో జరిగిన ఘటనలాగా ప్రాణాలు పోతేనే పట్టించుకుంటారా? ఆ బ్రిడ్జి కనుక నిర్మాణం అయ్యి రాకపోకలకు ఆ మొత్తం రోడ్డు వేసినట్టయితే అందరూ మెల్లిగా వెళ్ళేవాళ్ళు, ట్రాఫిక్ ఉండేది, మెల్లిగా వెళ్ళేవాళ్ళు, మెల్లిగా వచ్చేవాళ్ళు. మీ జాప్యం వల్ల, మీరు ఆలస్యం చేయడం వల్ల, మీ నిర్లక్ష్యం వల్ల ఇష్టానుసారంగా దానిపైన స్టంట్లు వేయడము ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది అది బ్రిడ్జ్ అనేది. ఇప్పటికైనా నాయకులు, అధికారులు కళ్ళు తెరిచి ఆ బ్రిడ్జ్ నిర్మాణం పనులు పూర్తి చేయకపోతే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ప్రజల చేత మీరు దెబ్బలు పడతారు. ఏదో ఒక రోజు విసుగొస్తుంది వాళ్ళు కూడా చూసి చూసి. ప్రజలు కూడా నిలదీయాలి, నాయకులు వచ్చినప్పుడు ఓట్ల కోసం వచ్చినప్పుడు నిలదీయాలి. ఆ ఊరు వాళ్ళు కావచ్చు, ఈ ఊరు వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే. సో అధికారులు, నాయకులు, పాలకుల నిర్లక్ష్యం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. అటు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా ఇటు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రామారావు గారు, దయచేసి ఒకసారి ఆ బాధిత కుటుంబాలని పరామర్శించాలి మీరు ఖచ్చితంగా. ఇంకొక 2 నిమిషాలైతే వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళు పాపం. సో ఆ బాధిత కుటుంబాలని ఆదుకోవాలి ప్రభుత్వంగాను, అదేవిధంగా అధికారులు, నాయకులు. వెంటనే మీరు ఆ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీరు నిర్మించకపోతే మాత్రం ఇలాంటి ఘటనలు ఎన్నో జరుగుతాయి ఖచ్చితంగా.